Kakinada SR Prime స్కూల్లో ప్రిన్సిపాల్ ఫీజుల దోపిడీ వెలుగులోకి వచ్చింది. విద్యార్థుల నుండి ఫీజులు వసూలు చేసినటువంటి ప్రిన్సిపాల్ చందా వెంకటనారాయణ సుమారు పద్నాలుగు లక్షల స్వాహా చేశాడు. తల్లిదండ్రులకు ఫీజులు చెల్లించినటువంటి రసీదులను ఇవ్వడం లేదు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్లపై బైఠాయించి నిరసన తెలియజేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి స్కూళ్లపై అధికారులు చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
నేను
ఆయన
ఇక ఏం జరిగిందో ఇక
చెప్తాను,
పారిపోయారంట.
ఏం చెప్తాడంటే నేను
మరి మేము
నేను చెప్తాను.
చెప్తాను.
చెప్ప చెప్పండి ఒకసారి.
నీకేం కావాలి చెప్పండి.
రమణపేటలో ఉండి పిల్లల్ని చదివించుకుంటున్నామండి.
ఏ స్కూల్లోను?
ఈ స్కూల్ అండి, ఎస్ఆర్ఆర్ పబ్లిక్ స్కూల్లోనండి.
ఉమ్.
దాంట్లో చదివించుకుంటున్నాం. నాలుగు సంవత్సరాలు అవుతుందండి మా పిల్లల్ని జాయిన్ చేసి. నాలుగు క్లాస్ అండి ఇప్పుడు. మేము మరి క్యాష్గా ఇచ్చిన డబ్బుల గురించి ఏంటి అది కూడా సమాధానం చెప్పాలి కానీ ఫోన్పే మట్టుకే సమాధానం చెబుతామంటే మేము జేబులో నుంచి తీసేసిన క్యాష్ గురించి సమాధానం చెప్పకపోతే మరి మేము ఏం చేయాలండి?
ఉమ్. మీరు ఎంత ఇచ్చారు మామూలుగా?
మేము పదిహేను వేలు ఇచ్చామండి.
ఉమ్.
రిసిప్ట్ ఇవ్వలేదండి?
ఇవ్వలేదండి.
అడి
ఆయనకే ఇచ్చారా?
ఆయనకే ఇచ్చామండి. ఆయనే ఉన్నారు కదా, కావాలంటే కేకేసి అడగండి. దానికి దీనికి సంబంధం ఏముంది?
ఏ ఆధారం లేకుండా కూడా ఒకళ్ళ మీద నింద వేయడం అనేది ఎస్ఆర్కి సంబంధం కాదండి. పేరెంట్స్ ఏం చెప్తున్నారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా వాయిస్ రికార్డ్స్ కానీ వాళ్ళు చెప్పినటువంటి ప్రూఫ్లు కానీ గ్యాదర్ చేయడానికి టైం పట్టింది సార్. ఇప్పుడు నాకు పూర్తి ఎవిడెన్స్తో నేను నిలబడి ఉన్నాను సార్. నేను ఏవైనా సబ్మిట్ చేయడానికి రెడీగా ఉన్నాను. నాకు పోలీసులు అండగా ఉన్నారు, నాకు మేనేజ్మెంట్ అండగా ఉంది. మేనేజ్మెంట్ ఒక్కటే చెప్తుంది సార్, పేరెంట్స్కి ఇబ్బంది పడే విషయాన్ని ఎప్పుడు మేడం అన్నారు. ఈ స్కూల్కి సంబంధించి మేనేజ్మెంట్ స్టెప్ తీసుకోమని నన్నే సార్, నేనే వచ్చి తీసుకుంటాను.
ఇప్పుడు రికవరీ అయిన అమౌంట్ ఇస్తారా, లేకపోతే మీరు పర్సనల్గా వీళ్ళందరికీ కూడా మీ పర్సనల్ అమౌంట్ ఇస్తారు?
ముందు రికవర్ అయినటువంటి మనీ మొత్తం ఇవ్వాలండి. ఫోర్టీన్ ల్యాక్స్ వరకు ఉంది అప్రాక్సిమేట్గా. ఫోర్టీన్ ల్యాక్స్ కూడా రావాలి. ఆ వచ్చిన డబ్బుల్ని పేరెంట్స్ అందరి ముందు సమక్షంలోనే వాళ్ళ అమౌంట్ అనేది రికవర్ చేసి వాళ్ళ అమౌంట్ అనేది క్రియేట్ చేపిస్తాం, క్రెడిట్ చేపిస్తాం. ఇది నేను మళ్ళీ స్ట్రాంగ్గానే చెప్తున్నాను సార్. ఎంత దూరమైనా వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. మీ డబ్బులు ఎక్కడికి వెళ్ళవండి, ఓకేనా? కేసు కూడా నడుస్తుందండి. ఇది కూడా రెండు మూడు రోజుల్లో తేలిపోతుందండి. ఈరోజు సాయంకాలం లోపు ఏ విషయం కూడా వస్తుంది. నేను మాత్రం బందర్ నుంచి ఇక్కడికి ఫ్రీక్వెంట్గా పదకొండు సార్లు వచ్చాను సార్. వెరిఫికేషన్ అన్నీ చేశాను. ప్రతి పేరెంట్ యొక్క సలహాలు, వాళ్ళు ఏం చే జరిగింది ఏంటి అనేది మొత్తం కూడా తీసుకున్నాను సార్.
ఎప్- ఎప్పటి నుంచి జరుగుతుంది మేడం ఇవన్నీ?
ఇది నేను వచ్చి జాయిన్ అయ్యి ఇక్కడ ఆగస్టు ఫిఫ్త్ నుంచి జాయిన్ అయ్యాను సార్. జోనల్ ఇన్ఛార్జ్గా అపాయింట్మెంట్ తీసుకున్నాను, అపాయింట్మెంట్ అనేది. ఆ తర్వాత నేను వచ్చిన రెండు రోజులకి ఆయన నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టారు. ఏంటిదంటే రిజైన్ ఫాము, నేను ఇక క్విట్ అయిపోతున్నానండి, నాకు హెల్త్ ఇష్యూ మూలంగా అని చెప్పారు. మాకు ఎలాంటివి కూడా లాకర్ కీస్ కానీ డాక్యుమెంట్స్ కానీ స్కూల్కి సంబంధించిన రికగ్నిషన్ కాపీ కూడా ఏవి నాకు సబ్మిట్ చేయలేదండి. స్టూడెంట్స్ యొక్క డబ్బులు పేరెంట్స్ నుంచి డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి తీసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నాకు రికార్డెడ్గా ఉన్నాయండి. అవన్నీ సిఐ గారి దృష్టిలో పెట్టాను. సిఐ గారు మాకు న్యాయం చేస్తానన్నారు. నేను ఈ విధంగా మీ అందరి ప్రెస్ మీడియా ముందుగా చెప్తుంది ఏంటంటే పేరెంట్స్ అందరికీ కూడా న్యాయం జరుగుతుందండి.
మేడం గత ఓకే మేడం, గత ఆరు నెలల్లో.
మేనేజ్మెంట్ మీ పక్షానే ఉన్నారు.